సినీ నటి సమంత, డైరెక్టర్ రాజ్ వారిద్దరి మీద వస్తున్నటువంటి రూమర్స్ రోజు రోజుకి ఎక్కువ అవుతూ ఉన్నాయి. రాజు భార్య వారిద్దరి రిలేషన్షిప్ని ఉద్దేశించి కొన్ని పోస్టులు పెడుతుందనేటువంటి వార్తలు వస్తున్న నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సామాజికవేత్త, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం, సినీ నటి సమంతకి డైరెక్టర్ రాజ్కి మధ్య ప్రేమ బంధం ఉందని, ఆ ప్రేమ బంధం కారణంగా ఇప్పుడు రాజు భార్య ఇబ్బందులు పడుతుందని, ఆ ఇబ్బందులతోనే ఆవిడ ఇప్పుడు సోషల్ మీడియాలో కొన్ని పోస్టులు పెడుతుంది వీరిద్దరి ప్రేమను ఉద్దేశించి అంటూ కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. అసలు ఏంటి మేడం, ఈ ముగ్గురు మధ్య ఏం జరుగుతుంది?
ముగ్గురు మధ్య మటుకు ఆమె భార్య, రాజు భార్య ఎవరైతే శ్యామాలి ఉన్నారో ఆవిడ అభద్రతా భావానికి గురవుతున్నారు అనేది ఖచ్చితం. అది ఆవిడ అభద్రతా భావానికి గురవ్వడం వల్లనే, ఇన్సెక్యూరిటీకి గురవ్వడం వల్లనే.
ఓకే,
ఎందుకంటే మరి ఎన్నో సంవత్సరాలు
కలిసిమెలిసి ఉన్నారు.
పెళ్ళి బంధం, ఆ తర్వాత ఒకళ్ళు ఇద్దరు పిల్లలు ఉన్నారు. పైగా కెరీర్ మొదట్లో చాలా కష్టాలు ఉంటాయి. ఆ కష్టాలన్నిట్లో భార్యలే తోడుంటారు.
అవును,
వీళ్ళు కాస్త బాగా ఇదయిన తర్వాత వీళ్ళకి ఇలా ఇంకొకరితో బంధాలు బంధుత్వాలు అన్నీ వచ్చేస్తాయి. వచ్చేస్తే అప్పుడు వాళ్ళు ఏం అవ్వాలి? మనలో మాట మాట్లాడుకున్నాము. ఇప్పుడు ఏ ఒక్కళ్ళైనా సరే పెళ్ళి అనే దాంట్లోకి ప్రవేశించేటప్పుడు ఇది ఎప్పుడు ఊడిపోద్దో అని ఆలోచిస్తారా?
లేదు.
అలా అయితే అసలు ఇంక పెళ్ళి ఎందుకు చేసుకోవడం?
ఎగ్జాక్ట్లీ.
ఏ లివ్ ఇన్ రిలేషన్లో ఉండొచ్చు కదా, ఏ రోజు కావాలంటే ఆ రోజు వెళ్ళిపోవచ్చు అని. అసలు పెళ్లిలోకి ఎందుకు వస్తున్నారు వీళ్ళు? పెళ్లిలోకి వచ్చిన తర్వాత ఇది కలకాలం ఉండేదనే.
అవును,
పెళ్ళికి వెళ్ళిన వాళ్ళు దీవించేది అదే, పెళ్లి చేసుకునే వాళ్ళు అదే, కుటుంబ సభ్యులు కూడా అదే అనుకుంటారు.
అవును,
మధ్యలో ఇలాంటి చిచ్చులు వస్తాయి అని అనుకోరు కదా. సరే, ఒక్కవేళ ఆమె కారణంగానే ఇంట్లో వాతావరణం సరిగా లేదు, వాళ్ళిద్దరికీ పొసగట్లేదు అన్నప్పుడు ఒక భర్త అయినా సరే ఒక భార్య అయినా చేయవలసింది ఏంటంటే ఒక మ్యూచువల్ డివోర్స్ తీసుకొని ఎవరి జీవితం వాళ్ళు బతకటమైనా నేర్చుకోవాలి. నేర్చుకున్న తరువాత అప్పుడు ఇంకొకరిని ఇష్టపడినా, ఇంకొకరితో సహజీవనం చేసినా, ఇంకొకరిని పెళ్లి చేసుకున్నా చట్టం ఏమీ అనదు. కానీ చట్టం అనిందాకే ఎందుకు? మీ మనసులో ఏమైనాయి అసలు? మీ బాధ్యతలు ఏమనిపిస్తున్నాయి మిమ్మల్ని ఎట్టు నడిపిస్తున్నాయి మీ బాధ్యతలు? ఎందుకు ఇలాంటి పరిస్థితి దుస్థితి ఎందుకు తెచ్చుకుంటారు? ఒక రకంగా రాజుకి చాలా ఇవాళ బాలీవుడ్లో అతను one of the best director Raju. ఇవాళ ఈ ఈ కంగాళీలోకి వచ్చిన తర్వాత ఎంత అవునన్నా కాదన్నా అతనికి ఒక స్పాట్ పడినట్టే కదా.
ఖచ్చితంగా. అంటే ఈ ప్రభావం అయితే ఆయన కెరీర్ మీద ఖచ్చితంగా ఉంటుంది కదా.
ఖచ్చితంగా ఉంటుంది. కెరీర్ మీద ఎందుకు ఉంటుంది అంటే, ఎవరో పని కట్టుకుని ఈయనకు అవకాశం ఇచ్చేవాళ్ళు, ఈయన భార్యను కాకుండా ఇంకొక ఆమెతో ఉంటున్నాడు కాబట్టి నేను అవకాశం ఇవ్వను అని అనుకోకపోవచ్చు. కానీ ఇదంతా వీళ్ళ మనసు మీద ప్రభావం ఉండదా? వీళ్ళు ఆలోచించరా?
అంటే వీరు తీయబోయేటువంటి వెబ్ సిరీస్ మీద, సినిమాల మీద కూడా ఆ ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది కదా.
నేను అంత దూరం వెళ్లకుండా నేనేమంటున్నానంటే, ఒక పక్క మన మనసు మనకు చెప్తూ ఉంటుంది, మనం చేసేది తప్పు, మనం చేసేది ఒప్పు, తప్పు కాబట్టే సమాజం ఒప్పుకోదు, తప్పు కాబట్టే మన పక్కన ఉన్న వాళ్ళు మనల్ని ఒక మాట అనటానికి ఒక అథారిటీని తీసుకొచ్చుకుంటారు.
మేడం.
లేదు అనుకుంటే ఎంత అవునన్నా కాదన్నా, మనం ఎంత ఖాతరు చెయ్యొద్దు అనుకున్నా చుట్టూ సమాజాన్ని ఖాతరు చెయ్యాల్సి వస్తుంది అనే ఒక బాధ, భయం, ఇది మొత్తం బయటకు వచ్చేస్తే నా పరువు ఏం కాను, నేను ఎవరికి సమాధానం చెప్పుకోవాల్సి వస్తాను, ఈ ఈ పెద్ద ఇలాంటి డిస్కషన్స్ అన్నీ మనసులో జరగకుండా ఉంటాయి వీళ్ళకి? జరుగుతాయి. జరిగినప్పుడు ఇదంతా అనవసరమైన ట్రాఫిక్ జామ్. అసలు ఈ ట్రాఫిక్ జామ్ అవసరమా? ఈ గందరగోళం అవసరమా? ఇది నేను ప్రాణంలాగా పెట్టుకున్న నా కెరీర్కి ఎంతవరకు ఇబ్బంది తీసుకొస్తుంది అనే ఆలోచన ఉన్నవాళ్ళు జీవితాల్ని సాఫీగానే తీసుకుని వెళ్తారు. ఇవాళ వద్దన్నా అవునన్నా కాదన్నా ప్రతి వాళ్ళ జీవితంలోనూ ఎంతో కొంత ఒడిదుడుకులు ఉంటున్నాయి, ఎన్నో కొన్ని సుడిగుండాలు ఉంటున్నాయి. అవి చాలనట్టు పిల్లల వల్ల, లేకపోతే ప్రవర్తనల వల్ల, లేకపోతే ఆర్థిక సమస్యల వల్ల ఏదో రకంగా ప్రతి ఒక్కళ్ళు ఎంతో కొంత ఇబ్బంది పడుతున్న మాట వాస్తవం. అలాంటి పరిస్థితుల్లో వాటిని పరిష్కరించుకోవడానికే మనకి సమయం దొరక్క మనం ఇబ్బందులు పడతా ఉంటే ఇలాంటివి తగిలించుకోవాల్సిన అవసరం ఏంటి? ఈ తగలాటకాలు అవసరమా? ఇప్పుడు రాజ్ సంగతి సరే, సమంత అయినా సరే, ఇక్కడ నేనేదో జడ్జిమెంట్ ఇచ్చేస్తున్నాను, మోరల్ జడ్జిమెంట్ చేస్తున్నాను, నేను ఒక మోరల్ పోలీస్ లాగా ఉంటున్నాను అనేది కాదు. కానీ అసలు ఎందుకు వీళ్ళు హీరోయిన్స్ భర్తలు ఉన్న వాళ్ళని ఎందుకు ఇష్టపడతారు? ఇది ఇప్పటిది కాదు, మధుబాల దగ్గర నుంచి అలా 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 లెక్కేసుకుంటా వస్తే ఇప్పటి వరకు జాబితా చాలా పెద్దదే కానీ చిన్నది కాదు. తెలుగులో కావచ్చు, హిందీలో కావచ్చు, ఏ భాషల్లోనైనా సరే. ఇప్పుడు జావేద్ అఖ్తర్ చాలా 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 గొప్ప కవి, చాలా హృదయం ఉన్న వ్యక్తి. షబ్నా ఆజ్మీ, ఆమె గురించి చెప్పుకోవాల్సిన అసలు చెప్పక్కర్లా ఆమె గురించి, చాలా ప్రతిభావంతురాలైన నటి.
అవును.
పైగా సామాజిక సమస్యలపైన కూడా స్పందించగలిగిన వ్యక్తి. ఆమె జావేద్ అఖ్తర్ ప్రేమలో పడిపోయింది. ఇప్పుడు జావేద్ అఖ్తర్కి భార్య పిల్లలు ఉన్నారు. వాళ్ళు ఏమీ ఇబ్బంది పడుకోకుండా ఉండి ఉంటారా?
ఖచ్చితంగా ఇబ్బంది పడతారు.
ఇబ్బంది పడతారు. మరి అమీర్ ఖాన్ ఉన్నాడు. అమీర్ ఖాను మొదటి భార్య, తరువాత ఇంకొక భార్య, ఇప్పుడు మళ్ళీ ఇంకొక భార్య అంటున్నారు. అసలు నిజానికి అమీర్ ఖాను దేశభక్తి గురించి మనం మాట్లాడాలి అంటే ముస్లిమ్స్కి దేశభక్తి ఉండదు అని కొట్టిపారేస్తారు. కానీ నేను ఈ మధ్య చదివాను, అమీర్ ఖాను దంగల్ సినిమాని పాకిస్తాన్లో రిలీజ్ చేయలే. ఎందుకు రిలీజ్ చేయలేదంటే దంగల్ సినిమాలో ఒక చోట మన భారతదేశ జాతీయ పతాకం ఎగురుతూ ఉంటుంది. వాళ్ళు అడిగారు, అది కట్ చేసి వేయమని చెప్పి అడిగారు. వేయను అన్నాడు. సినిమా రిలీజ్ కాల. మరి అక్కడ అతనుకున్న ముస్లిం ఫ్యాన్ ఫాలోయింగ్కి, అది ముస్లిం కంట్రీ కదా, అవునన్నా కాదన్నా, ఎంత ఎంత ఆడేదండి, ఎన్ని డబ్బులు వచ్చిండేయండి.
అవును.
మరి దేశభక్తి దగ్గర నువ్వు నంబర్ 1 మార్కులు వేసుకున్నావు, బాగుంది. కానీ వ్యక్తిగత జీవితంలో నీ మొదటి భార్య ఆమెకి నువ్వు భరణం ఇవ్వచ్చు, డబ్బులు ఉన్నాయి కాబట్టి. పిల్లలకి తండ్రి అవ్వగలుగుతావా? లేదు కదా. ఇలా చెప్పుకుంటూ పోతే సంజయ్ దత్ దగ్గర నుంచి చాలామంది, మన జయప్రద, శ్రీదేవి,
హేమమాలిని.
హేమమాలిని, అసలు ఇలా లిస్టు వీళ్ళందరినీ చూసైనా సరే వీళ్ళు అసలు ఎందుకు మనం ఈ ఆప్షన్ తీసుకుంటున్నాము అనే ఒక ఆలోచన రావాలి. నన్ను అడిగితే ఏం తోడు లేకుండా ఉండలేరా? నీ జీవితంలో ఒకటి ఒడిదుడుకు వచ్చింది కాదనట్ల. అందరూ సమాజం ఏ మాటకు మాట సమంత వైపే నిలబడింది. ఎక్కడో కొంతమంది పురుషాధిక్యత ఉన్నవాళ్ళు, లేకపోతే కుళ్ళు బుద్ధి ఉన్నవాళ్ళు, జలసీలు ఉన్నవాళ్ళు నిన్ను తిట్టారు. కానీ నిజానికి నీ వైపే ఉన్నారు. ఈ రోజుకి నువ్వు అనారోగ్యం పాలయ్యావు ఒక రకంగా. ఇప్పుడు కూడా చికిత్స తీసుకుంటుంది నేపాల్లో మయోసైటిస్కి.
ఓకే.
మరి ఈ పరిస్థితుల్లో అతను, అతని కుటుంబము, అతని భార్య, ఇప్పుడు ప్రపంచం ఏం మాట్లాడుతుందంటే అతని గురించి పెద్ద టాపిక్ కాదు, సమంతనే టాపిక్ ఈరోజు. ఎవరైనా అనాలి అంటే మహిళనే అంటారు. అందుకని ఈ బంధాల్లోకి వెళ్ళదలుచుకున్నప్పుడు పురుషులకి అంత డ్యామేజ్ ఉండదు సొసైటీలో, స్త్రీలకి ఎక్కువ డ్యామేజ్ ఉంటుంది. అంటే వీళ్ళని ఎప్పుడు కూడా ఒక క్యారెక్టర్ అనే ఒక లెన్స్లో చూస్తూ ఉంటారు మహిళల్ని. మహిళలకి క్యారెక్టర్ అంటే ఏంటి, ఈ స్టాండర్డ్స్ పురుషులకి మహిళలకి డిఫరెంట్గా ఉంటాయి. అందుకని అలా అని మనము ధిక్కార స్వరం చూపిస్తామా అంటే అది తప్పు. ధిక్కార స్వరం చూపిస్తే ఏం జరుగుతుంది చివరికి? నీ ధిక్కార స్థానంలో నువ్వు నవ్వుల పాలవుతావు. ఇప్పుడు శ్యామాలి నిన్ను ఒక మాట అనగలుగుతుంది అంటే అంతా చూస్తూనే ఉన్నాడు, ప్రకృతి చూస్తూ ఉంటుంది, ప్రకృతి చూసుకుంటుంది. ఇంకా ఆమె ఏంటి అంటే ఆమె చేయగలిగినంత పోరాటం చేసేసింది ఇంట్లో, ఇంకా ప్రకృతికి వదిలిపెట్టేసింది, అంటే చేతులు ఎత్తేసింది ఆవిడ. దీన్ని బట్టి అర్థమవుతుంది కదా. ఒకవేళ ఇన్ కేస్
అంటే ఇది రూమర్ కాదు, ఇది నిజమే అంటారు అయితే?
ఇప్పుడు ఆమె పెట్టే పోస్టులు ఏం పని లేక పెడుతుంది ఆ పోస్టులు?
ఎగ్జాక్ట్లీ.
ఇంతకుముందంతా పెట్టలేదే, ఇప్పుడే ఎందుకు పెడుతుంది? కొన్ని ఫోటోలు కూడా బయటకు వస్తున్నాయి
వారిద్దరు ఏదో ప్లైన్లో ట్రావెల్ చేస్తున్నట్టు.
ట్రావెల్ చేస్తున్నట్టు. ఇద్దరు కలిసి ట్రావెల్ చేస్తే తప్పు కాదు, ఎవరి సీట్లో వాళ్ళు కూర్చుంటే బాగానే ఉంటుంది, ఒకరి భుజం మీద ఒకరు కూర్చుంటేనే ప్రాబ్లం. ఇలా ఏ రకంగా చెప్పుకున్నా కానీ సమంతకి చాలా బెస్ట్ లైఫ్ ఉండాలని నేను కోరుకుంటున్నా.
ఓకే.
అలాగే రాజు, అతని వైఫ్, అతని పిల్లలు వాళ్ళు హ్యాపీగా ఉండాలి. ఇప్పుడు ఇవి కరెక్ట్ కాదు. ఇప్పుడు వాళ్ళు చూడండి, పైగా వీళ్ళిద్దరూ వ్యాపార సంబంధంలో కూడా వచ్చారు. శుభం అని ఒక సినిమా తీసింది సమంత, అతను ప్రొడ్యూసర్గా ఉన్నాడు దాంట్లో.
అవును.
ఇప్పుడు చూస్తే పూరి జగన్నాథు, ఆమె పేరు చార్మి, అసలు ఈ మధ్యకాలంలో ఎక్కడా కనిపించలే, మళ్ళీ ఇప్పుడు తళుక్కును మెరుస్తున్నారు.
చార్మి.
అసలు ఈ పిల్లల భావోద్వేగాల మీద ఇది ఏ విధమైన ప్రమాదం, ఏ విధమైన ప్రభావం చూపిస్తుంది అనేది ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పిల్లల్ని మీరు తీసుకొచ్చారు ఈ ప్రపంచంలోకి, మరి వాళ్ళకి వాళ్ళపైన ఏదైనా ఒక ప్రభావం పడేలాగా ఉండటము అంటే అది చాలా కష్టమైన పని. నేను ఫ్యామిలీ కౌన్సిలర్గా నేను కేసులు డీల్ చేస్తుంటాను కదా. ఒక బ్రోకెన్ ఫ్యామిలీ నుంచి, అంటే ఒక విచ్ఛిన్నమైన కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు ఎంతో కొంత విచ్ఛిన్నకర మనస్తత్వంతోనే ఉంటారు. అందుకని మనం దయచేసి పిల్లలకి ఒక బ్రోకెన్ ఫ్యామిలీని ఇవ్వటానికి మనం సిద్ధపడొద్దు, ఇచ్చి వాళ్ళ జీవితాలను కూడా విచ్ఛిన్నం చేయొద్దు అని చెప్పి నేను కోరుకుంటున్నా.
ఓకే.
ఇప్పుడు ఇలాంటి కేటగిరీలోకి వెళ్ళిన వాళ్ళ పిల్లలందరి గురించి మనం స్టడీ చేస్తే మనకు తెలియదు ఏంటి అంటే, ఇటు మొదటి భార్యకి సంబంధించిన పిల్లలకైనా భావోద్వేగాలు అదుపులో ఉండని సమస్య వస్తుంది. అలాగే ఎవరైతే వీరొక సంబంధంలోకి వెళ్తారో వాళ్ళకు పుట్టిన పిల్లలకు కూడా భావోద్వేగాల సమస్యలు ఉండే ప్రమాదం ఉంటుంది ఖచ్చితంగా. అందుకని దయచేసి ఇట్లాంటి ఆడండి ఆట, జీవితం ఒక ఆట కాదని కాదు, కానీ ప్రమాదకరమైన ఆటలు ఆడకుండా ఉంటే వేరొకరు మన వల్ల బాధపడొద్దు అనే ఒక చిన్న కనీస సూత్రాన్ని గుర్తుపెట్టుకోవాలని కోరుకుంటున్నాను.
Okay madam, thank you so much.
Thank you.